కర్పగానికి స్పృహ వచ్చి లేచి కూర్చుంటుంది. దాంతో ఆదిత్య కర్పగంకి స్పృహ వచ్చిందని చెప్పి లోపలికి వెళ్ళి, అమ్మ ఇప్పుడు ఎలా ఉంది, మీకు బాగానే ఉందా అని చెప్పి ఆదిత్య కర్పగాన్ని భుజం మీద చెయ్యి వేసి అడుగుతాడు. దాంతో కర్పగం అయితే ఆదిత్యని చూసి, బాబు నువ్వు కుట్టి భర్తవు కాదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే, అవును నేను కుట్టి భర్తనే, మీకెలా తెలుసు, మీకు కుట్టి తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే కర్పగం అయితే, ఏంటి బాబు కుట్టి నా గురించి మీకు ఏమీ చెప్పలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే, కుట్టి ఏం చెబుతుంది, కుట్టికి మీరు ముందే తెలుసా అని చెప్పి అడుగుతాడు. ఆ మాట వినగానే కర్పగం అయితే, అదేంటి బాబు అలా అంటావు, నేను కుట్టి తల్లిదండ్రుల గురించి చెప్పడానికే కదా వచ్చాను అని చెప్పి కర్పగం అంటుంది. ఆ మాట విని ఆదిత్య అయితే, కుట్టి తల్లిదండ్రుల ఎవరు, కుట్టి తల్లిదండ్రులు సింహాద్రి పద్మమ్మ బాగానే ఉన్నారు కదా, వాళ్ళకేమైంది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కర్పగం అయితే, అది కాదు బాబు, కుట్టి తల్లిదండ్రులు వాళ్ళెవరో ఎందుకు అవుతారు, కుట్టి తల్లిదండ్రుల గురించి నేను చెప్దామనే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. అరే మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, నేను కుట్టికి ఏం చెప్పాలో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో కర్పగం అయితే, జ్యోతమ్మ సూర్యబాబు గురించే చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళు ఉంటుండగా వీళ్ళెవరి పేరులో మీరు చెబుతారేంటి అని చెప్పి కర్పగం అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే, కుట్టి తల్లిదండ్రులు వాళ్ళే కదా, మీరు మధ్యలో సూర్యబాబు జ్యోతమ్మ గురించి ఎందుకు చెప్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి అంటాడు. దాంతో కర్పగం అయితే, కుట్టి కన్న తల్లిదండ్రులు సూర్యబాబు జ్యోతమ్మే బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న కర్పగం అయితే, అవును బాబు, ఆ విషయం చెప్పడానికి కోసమే జ్యోతమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటే నేను దారిలో కళ్ళు తిరిగి పడిపోయాను, ఇప్పుడు ఇలా ఇక్కడ ఉన్నాను, కుట్టికి ఎలాగైనా సరే మీరే నిజం చెప్పండి బాబు, కుట్టి కన్న తల్లిదండ్రులు సూర్యబాబు జ్యోతమ్మ, జ్యోతమ్మకు ఆ విషయం చెప్పడానికి నేను గత వారం రోజులుగా ఎన్నిసార్లు తిరుగుతున్నా సరే జ్యోతమ్మ సూర్యబాబు నాకు దొరకటం లేదు, జ్యోతమ్మ సూర్యబాబుల నుండి కుట్టిని దూరం చేసింది నేనే బాబు, ఆ పాపం మూట కట్టుకొని ఇప్పుడు ఇలా ఉన్నాను, ఎలాగైనా సరే ఈ విషయం మీరైనా చేరవేయండి బాబు అంటూ కర్పగం ఆదిత్యని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక ఆదిత్యకి నిజం తెలిసి ఏం చేస్తాడు?